ప్రధాని మోదీ రాజధాని అమరావతి పర్యటన ఏర్పాట్లను DGP హరీష్ కుమార్ గుప్తా పరిశీలించారు. ప్రధాని పర్యటన ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న అదనపు డీజీ మధుసూదన్ రెడ్డి, ఆకే రవికృష్ణ, గుంటూరు ఎస్పీలకు పలు సూచనలు చేశారు. సభా ప్రాంగణంలో వీఐపీల కోసం కేటాయించిన మార్గాలతో పాటు వేదిక సమీపంలో భారీ భద్రత ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
ఇక్కడ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మన దాదాపు ఒక ఫైవ్ థౌజండ్ ఫోర్స్ పెడుతున్నాము. ఇంకా కావాలా ఇంకా పెడతాము. అంటే ఇది స్టేట్ పండుగ, ఇది happy program. So happy program అందరికీ కన్వీనియన్స్ ప్రకారంగా ఇట్లా చేయాలా. సో దానికోసం అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. అట్లాగా మన పోలీస్ పర్సనల్ అట్లాగా బ్రీఫింగ్ కూడా ఇస్తున్నాము. అందరు వాళ్ళు అందరూ ఇది భాగస్వామ్యం చేయాలా. ఈ మన మన క్యాపిటల్ ఎస్పీజీ రేపు ఏఎస్ఎల్ చేస్తారు. సో తర్వాత వాళ్ళు హ్యాండ్ ఓవర్ తీసుకోరు, అన్ని అరేంజ్మెంట్స్ వాళ్ళు డిసైడ్ చేస్తారు ఇట్లా ఏం చేయాలా, మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్స్. మన ఆఫీసర్స్ కూడా ఉంటారు. సో దానికోసం వాళ్ళు రేపు వస్తున్నారు.